తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒకేషనల్ కోర్సుల్ని ఎంచుకొని ధైర్యంగా ముందుకు వచ్చిన విద్యార్థుల్ని అభినందిస్తున్నానని తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. విమెన్స్ కాలేజీలో జరిగిన ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముందుగానే లైఫ్ లో ఒక ప్లాన్ తో వచ్చిన వారిగా గుర్తిస్తున్నట్లు తెలిపారు. ఇంటర్మీడియట్ లో ఏ విధంగా అయితే ఒకేషనల్ కోర్సులు ఉన్నాయో అదే విధంగా డిగ్రీలో కూడా పెడితే బాగుంటుందని అన్నారు. రాబోయే అసెంబ్లీ సమావేశాలలో ఒకేషనల్ కోర్సు గురించి మాట్లాడతానని హామీ ఇచ్చారు. ఇంటర్మీడియట్ లో చదివిన సేమ్ కోర్సును డిగ్రీలో కూడా సర్టిఫికేట్ పొందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందని చెప్పారు. ఈ కోర్సులో ఉత్తీర్ణత, మంచి ర్యాంకు సాధిస్తే బయట దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. మీ దగ్గరే ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశాలు చాలా దగ్గరలో ఉంటాయని తెలిపారు. కాలేజీలో చెప్పే పాఠాలతో పాటు బయట ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంపొందించుకోవడం చాలా అవసరమని అన్నారు. కాలేజీ ఆవరణలో అనేక వర్క్ షాపులు నిర్వహించాలని కోరారు. దానికి కావాల్సిన సహాయ సహకారాలు నేను అందిస్తానని అన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ మరియు కార్పొరేషన్ తరపు నుంచి పూర్తి మద్దతు అందిస్తామని తెలిపారు. మంచిగా చదువుకుని మంచి ర్యాంకులతో పాస్ అయి తల్లిదండ్రులకి, గురువులకి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరారు.
పరిస్థితులు. చాలా మంది అంటే మిగతా వాళ్ళకి బాధ్యత లేదని కాదు, వాళ్ళందరూ కూడా ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు చదివిన తర్వాత వాళ్ళు ఏదో సంపాదిద్దామని ఆలోచన ఉంటే, మీరు మాత్రం తల్లిదండ్రులకి భారం కాకూడదు, మా కాళ్ళ మీద మేము నిలబడాలని చెప్పి ఒక వొకేషనల్ కోర్సెస్ కోసం మీరు ముందుకు రావడం అనేది నిజంగా మీ అందరూ కూడా ఉన్నటువంటి ధైర్యానికి నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. రెండో ముఖ్యమైనటువంటి విషయం, మీరు తీసుకున్నటువంటి ఈ మార్గం మంచి మంచి మార్గం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఇంజనీరింగ్ లోనో లేకపోతే బైపీసీ డాక్టర్లు అవుతారని నేను చెప్పలేను. వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏదో లైవ్లీహుడ్ కోసం ఏదో ఒకటి వెతుక్కోవడం తప్ప వేరే మార్గం లేదు. 100 మంది ఎగ్జామ్ రాస్తే నీటిలో వచ్చేది ఇద్దరికో ముగ్గురికి వస్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి చేసుకోవడమే. మీలాగా డిజిటల్ మార్కెటింగ్ లేకపోతే ఎంఎల్టీనో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళు కూడా ఫర్దర్ డిప్లొమా లాగా ఏదో ఒక ఉద్యోగం కోసం తాపత్రయపడి వాళ్ళు కూడా అటువంటి కోర్సెస్ చేసుకునేటువంటి పరిస్థితులు. కానీ ముందే మీరు లైఫ్ లో ఒక ప్లాన్ తో వచ్చినటువంటి పిల్లలుగా మీరందరూ కూడా ఇప్పుడు వచ్చిన తీసుకున్నటువంటి వొకేషనల్ కోర్సెస్ ని స్ట్రెంగ్తన్ చేయడానికి మొన్న చాలాసార్లు కుటుంబరావు గారు నేను మాట్లాడుకున్నాం, ఇప్పుడే ఆర్ఏ గారు కూడా చెప్తా ఉన్నాడు. దీన్ని ఫర్దర్ గా మీరు ఇంటర్మీడియట్ లో చేసుకునేటువంటి కోర్సెస్ తో పాటు ఫర్దర్ గా మీకు అవసరమైనటువంటి డిగ్రీలో కూడా ఇటువంటి డిప్లొమా కోర్సెస్ ని లాంచ్ చేస్తే ఇంకా ఫ్యూచర్ బాగుంటుందనే విషయాన్ని ఇప్పుడే పెద్దలు చెప్పారు. తప్పకుండా దాని మీద కూడా నేను రాబోయేటువంటి అసెంబ్లీ సెషన్ లో ఈ వొకేషనల్ కాలేజెస్ మీద అసెంబ్లీలో డిస్కషన్ చేయడానికి ఒక టాపిక్ కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. సో మీకు రావాల్సినటువంటి కాలేజీలో కావాల్సినటువంటి ఫెసిలిటీస్ తో పాటు మీరు ఇంటర్మీడియట్ లో చదివిన తర్వాత డిగ్రీలో కూడా సేమ్ కోర్సులో మీరు డిగ్రీ కూడా తీసుకునేటువంటి అవకాశాన్ని తప్పకుండా ఈ ప్రభుత్వం కల్పిస్తుందని నాకు నమ్మకం ఉంది.
ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఏ ప్రభుత్వం అయినా రాష్ట్రంలో గాని, దేశంలో గాని, ప్రపంచంలో గాని యువతని ఎప్పటికప్పుడు వాళ్ళందరూ కూడా జాబ్ ఓరియంటెడ్ గా తయారు చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు చేపట్టంగానే నారా లోకేష్ గారి అధ్యక్షతన ఆయన మంత్రి అయిన తర్వాత స్కిల్ సెన్సెస్ అని ఒక కొత్త సెన్సెస్ ని పెట్టారు. సెన్సెస్ అంటే మీకు అందరికి తెలుసు కదా, ఎవరు ఏంటి అనేది మొత్తం గణన చేస్తారు. అంటే ఎవరు ఏ వృత్తిలో నైపుణ్యం కలిగి ఉన్నారు. ఇక్కడ మన గుంటూరులో చాలా మంది ఆటోమొబైల్ రంగానికి సంబంధించిన